6 నెలలు చేసింది గోరంత, చేయాల్సింది కొండంత అని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అభిప్రాయం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపల్ కార్యాలయ ఆవరణలో కమిషనర్ రామారావు అధ్యక్షతన పారిశుధ్య కార్మికులకు సత్కారం, వస్త్రాలు, పనిముట్ల పంపిణీతో పాటు మహిళా సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ పంపిణీ కార్యక్రమాన్ని గురువారం చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నానని తెలిపారు. మన ఇంటిని ఎంత చక్కగా ఉంచుకుంటామో మన పరిసరాలను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచిన నాడు పారిశుధ్య సమస్యను అధిగమించవచ్చని, ఇందుకు ప్రజలంతా సహకరించాలని పిలుపునిచ్చారు. పలాస ప్రజలకు తాగునీటి అందించడం తన బాధ్యత అని, తాగునీటి సమస్య పరిష్కారం కోసం ఇప్పటికే ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లగా వారు కూడా స్పష్టమైన హామీ ఇచ్చినట్లు వెల్లడించారు. ఇది నా పలాస, మన పలాస, మనందరి పలాస. పలాస బాగుంటే మేం బాగుంటామనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఏం చేశారో అందరికీ తెలుసని, ఈ 6 నెలల్లో ఎంత అభివృద్ధి జరిగిందో ప్రజలు కూడా చూశారని పేర్కొన్నారు. పలాస మున్సిపాలిటీలో ఇందిరా చౌక్ ఆర్ఓబి అప్రోచ్ రోడ్డును గత పాలకుడు విస్మరిస్తే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక ఆ ప్రాంతాలను అతి తక్కువ సమయంలోనే అభివృద్ధి చేశామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలకు ఎన్ఆర్ఈజీఎస్ పథకంలో భాగంగా సీసీ రోడ్లు మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు జరిగి గ్రామీణ ప్రాంతాలన్నీ సుందరంగా తయారయ్యాయన్నారు. అయితే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి కోటి రూపాయల ఎంపీ ల్యాండ్స్ నిధులతో అభివృద్ధి పనులు చేపడతామని చెప్పారు. మాకు చిత్తశుద్ధి ఉందని, పలాస ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలన్నదే తన ఆకాంక్షని తెలిపారు. అయితే ప్రస్తుతం పనిచేసే అధికారులతో పాటు తోడ్పాటునందించే స్థానిక నాయకులుండడం తన అదృష్టమన్నారు. కార్యక్రమంలో municipal chairman Balla Giribabu, AP trade promotion corporation chairman Vajja Baburao, senior councillor Duvvada Srikanth, Lodagala కామేశ్వరరావుతో పాటు కూటమి నాయకులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
దా. అగా ఉన్నాయి ఉన్నాయి. అలాగ వదిలి వదిలి వదిలేరా అలాగే.
నువ్వు లేకన్నా.
అలాగే వదిలి. అలా పట్టుకు, అలా పట్టు.
ఇటు చూడు.
Okay okay, next next next.
అమ్మ, ఇటు చూడమ్మా.
అలాగున్నాను సార్.
అమ్మ, ఇప్పుడు మెప్మా వారి ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పడిన 80 సంఘాలకు 8 లక్షల చెక్కులు అనేది గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా టిఎల్ఎఫ్ వారికి అందజేయడం జరుగుతుంది. తర్వాత
అని
నేను ముందు చేతులు ఎత్తిస్తానుగా కిందకైనా.
ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శానిటరీ సిబ్బందికి బట్టలు, అలాగే సబ్బులు, నూనెలు ప్యాకెట్లు ఒక పేరు మురుగన్ వారి అధ్యక్షులకు, అలాగే మిగతా వారికి కూడా నలుగురికో ముగ్గురికో పేర్లు చదివితే వారు ఇచ్చేసిన తర్వాత మిగతా తర్వాత.
ఉదయ్ బరువు కొంట వచ్చారు.
నువ్వు సైడ్ లేగాల.
మురగా తీసే
ఉదయ్ ఉదయ్ నువ్వు లేక ఉదయ్ ఉదయ్ చాలే.
బరువు కొంట
ఈడెందుకు ఏమో
ఎత్తలే మురగా ఎత్తలే మురగా ఉండు.
అటు సైడ్ ఖాళీగా ఉంది, అలా రండి. అటు సైడ్ ఖాళీగా ఉంది. నిమ్మ నువ్వు ఎలాంటి వాడు అంటే రడక్కన లడక్కని చేసేస్తావు.
ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి నెక్స్ట్ మా సంఘం.
ఈ ఫోటో సంతకాడికి ఇచ్చి డబ్బులు అడగాల. ఏంటిలో ఏ
అది బ్యాంక్ అకౌంట్ లో వేయడం జరుగుతుంది. మేడం గారి చేతుల మీదుగా మేము ఇచ్చిన ప్రొసీడింగ్ ఏంటంటే మీకు భరోసా లేదు.
చాలే.
మన కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
ఇక్కడ 80 గ్రూపుల్లో మనం ఒక 3 గ్రూపులకే మేడం గారి చేతుల మీదుగా అందజేస్తాము.
కూర్చోండి,
మిగతా అందరికి కూడాను మనం ఆర్పీల ద్వారా పంపిస్తాము. మీరేమి ఇబ్బంది పడకండి.
కూర్చోండి, అందరూ కూర్చోండి.
ఓకే.
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి.
మెప్మా మరియు పారిశుద్ధ కార్యక్రమాలకి వాళ్ళకి కనీస అవసరాలు తీర్చే వస్తువులు ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి మరియు పెద్దలు శ్రీకాంత్ గారికి మరియు రొడగల కామేష్ గారికి, వజ్జ బాబురావు గారికి, పార్టీలు ఏవైనా సరే అభివృద్ధిలో ఒక్కసారి ఒక పదవిలో కూర్చున్నాక అభివృద్ధి సహకరించాలనే ఉద్దేశంతో మాతో సహకరిస్తున్న చైర్పర్సన్ గిరిబాబు గారికి, వేదిక ముందున్న కౌన్సిలర్ సోదరులకు, పెద్దలకు, ముఖ్యంగా ఉదయం నుంచి ఒక మెప్మా కార్యక్రమానికి వచ్చిన మా ఆడపిల్లలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా కాలాతీతమైంది. మరి వంట చేసి వచ్చారో ఇంటికి వెళ్ళి వంట చేయాలో నాకు తెలియదు, కానీ ఆ బాధ్యత నుంచి మాత్రం వాళ్ళకి పాపం ఇక్కడ నుంచి వెళ్ళాక కూడా చేయాల్సి వస్తుంది. త్వరగా ఈ కార్యక్రమాన్ని ముగిస్తే వాళ్ళ పనుల మీద వెళ్తారని నాకు తెలుసు. అయితే ఉపన్యాసాలు ఇవ్వడానికి రాలేదమ్మా. ఒకసారి ఒక శాసనసభ్యురాలుగా పలాస మున్సిపాలిటీలో గెలిచాక, ముఖ్యంగా పలాస నియోజకవర్గంలో, ఇది నా పలాస, మన పలాస, మనందరి పలాస, పలాస బాగుంటే మేం బాగుంటాం అనే ఒక లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాను. అయితే ఎవరు ఏవి చేశారో, ఏ విధమైన అభివృద్ధి చేశారో మనం చెప్పుకోకూడదు, ప్రజలు చెప్పాలి. గతంలో ఏం చేశారో మీకు తెలుసు, ఈ 6 నెలల్లో మేము ఏం చేశామో కూడా మీకు తెలుసు. ముఖ్యంగా పలాస మున్సిపాలిటీలోని ఈ 6 నెలల్లోని ఇందిరా చౌక్ దగ్గర గతంలో ఎలా ఉందో మీకు తెలుసు, మరి ఎందుకు పట్టించుకోలేదో మీకు తెలుసు. మేము రాగానే ముఖ్యంగా కమిషనర్ గారు మొదటి దృష్టి దాని మీద పెట్టి ఇందిరా చౌక్ దగ్గర ఎంత నీట్గా చేశారో తెలుసు. అలాగే ఎంపీ గారి కోటి రూపాయలు ఎంపీ ఫండ్ ఈరోజు ముఖ్యంగా మిగతా మండలాలకి ఎన్ఆర్జీఎస్ రోడ్లు వచ్చాయి, మున్సిపాలిటీలోని అంతగా అనుకున్నంత అభివృద్ధి జరగలేదు అని కోటి రూపాయల ఎంపీ ఫండ్ని కూడా మున్సిపాలిటీకి తీసుకుని వచ్చాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, చిన్నపాడెం ఫ్లైఓవర్ పక్కన వెళ్తుండే అప్రోచ్ రోడ్డు ఎంత భయంకరంగా ఉండేదో, మరి ఆ అప్రోచ్ రోడ్డుని ఎన్ని రోజుల్లో పూర్తి చేశామో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే ఉదాహరణలు. మాకు చిత్తశుద్ధి ఉంది. నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్న నా పలాసాని అద్భుతంగా పలాసలో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పని చేయాలన్న చిత్తశుద్ధి నాకుంది. నా అదృష్టం ఏంటంటే నాకు దొరికిన నాయకులు కానీ, కౌన్సిలర్ సోదరులు కానీ, ఇక్కడ వేదిక మీదున్న నాయకులు కానీ, అధికారులు కానీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలనే నా లక్ష్యంతో వాళ్ళు కూడా అడుగులు వేస్తున్నారు.
మీ అందరి అభిమానంతో పలాస శాసనసభ్యురాలుగా ఎన్నిక కాబడినటువంటి మీ అందరి మన్ననలు పొంది మన ఇంటి ఆడపడుచైనటువంటి గౌతు శిరీష మేడం గారికి కనీ విని ఎరుగని రీతిలో నభూతో నా భవిష్యత్ పలాస నియోజకవర్గంలో గతంలో లేదు, భవిష్యత్తులో కూడా రాని విధంగా అత్యధిక మెజార్టీతో 40,350 ఓట్ల మెజార్టీతో గెలిపించి ఈ వేదిక మీద ముఖ్య సేవలు అందిస్తున్నటువంటి మన నాయకురాలు గౌతు శిరీష గారు. ఆమె చేస్తున్నటువంటి నిరంతర కార్యక్రమాల్లో మొట్టమొదటిగా మీ అందరితో కలిసే అవకాశం ఈరోజు ఆమె ఈ కార్యక్రమం ద్వారా కల్పించుకున్నారు.
ఈ కార్యక్రమంలో పలాస కాశీబుగ్గ పురపాలక సంఘానికి మంచి పేరు రావాలన్నా చెడ్డ పేరు రావాలన్నా ప్రధాన బాధ్యతగా కనిపిస్తున్నటువంటిది పారిశుధ్యం. ఎవరైనా పలాస కాశీబుగ్గ పురపాలక సంఘానికి పై వాళ్ళు ఈ ప్రాంతానికి వస్తే మొదటగా ఏంటి ఈ పురపాలక సంఘం ఇంత చెత్తగా ఉంది అనైనా కామెంట్ చేస్తారు. లేదు ఈ పురపాలక సంఘం ఇంత శుభ్రంగా ఉంది ఏంటి అని మెచ్చుకునే పరిస్థితులు ఉంటాయి. గడిచిన కాలంలో పారిశుధ్య పనులు చాలా దారుణంగా ఉన్నాయి. మేడం గారు గెలిచిన తర్వాత చైర్మన్ గారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ అద్భుతమైనటువంటి కమిషనర్, ఆయనకు పారిశుధ్యం పట్ల పూర్తిగా అవగాహన ఉన్నటువంటి కమిషనర్ గారు ఈ పురపాలక సంఘానికి వచ్చి గడిచిన 3 నెలల కాలంలో ప్రతి ఒక్క ప్రాంతం కూడా పారిశుధ్యం పట్ల దృష్టి సారించి తన శక్తి మేరకు పాలక వర్గంలో ఉన్నటువంటి సభ్యుల సహకారం మేరకు కృషి
చేతికి పని, ప్రతి చేనుకు నీరంటే మొన్న మనందరం మీరు ఎవరు ఉన్నా కంట తడిపెట్టకట్ట ఉండలేరు. ఒక ఎయిర్పోర్ట్ తెచ్చారండి మన జిల్లాకి, మన నియోజకవర్గానికి తెచ్చి దానికి ఎంతో కష్టపడి దానికి మన భూమి సేకరణ చేస్తే అక్కడ నుండి రాంపురం పంచాయతీ అని వాళ్ళందరూ 4-5 ఆ అమ్మ తపన చూడాలా, వాళ్ళందరికీ ఎంత విధంగా ఒప్పిస్తుందో. ఆ రోజు ఆ అమ్మ భావోద్వేగానికి గురైందండి. మేము అక్కడ కుటుంబం వరకు వెళ్ళిపోయింది ఆ అమ్మ కుటుంబం వరకు. నేను హామీ ఇస్తున్నాను, ఇంకొక మాట తప్పితే నా కుటుంబం అమ్మ ఆ మాట అనొద్దన్నాం. మేము ప్రతి ఒక్కరు కంటి తడి పెట్టారండి. ఎందుకు ఆ అమ్మకి అంత అవసరం అంటే ప్రతి చెయ్యికి పనిస్తామన్నారు కాబట్టి ఏదో పని ఈ జిల్లాలో మన నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ వస్తే ఎంతో మందికి ఉపాధి అవుద్ది, మన పిల్లలకి అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని ఆ అమ్మ తపన చూస్తే మన అందరికి కూడా చాలా బాధ వేస్తుందండి. మరి అలాంటి తపన పడుతున్నటువంటి అలాంటి ఎమ్మెల్యే గారికి భవిష్యత్తులో మున్ముందు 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 ఎప్పుడు కూడా మనందరం హాయిగా ఆ అమ్మకి అండదండలు ఇచ్చి ఎప్పుడు కూడా ఆవిడికి ఆ అమ్మకి శాసనసభ్యురాలుగా మనందరం గెలిపించు ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా చూస్తామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ
ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా చేయలేదు, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా చేయలేదు, వాళ్ళ తండ్రి గారు కూడా చేయలేదు. ఆ పని మాత్రం మా అమ్మ శిరీషమ్మ, మన అమ్మ శిరీషమ్మ అది చేసింది. ఆ అమ్మకు మనం అంతా కూడా రుణపడి ఉన్నామని మాత్రం మీ అందరూ కూడా నేను తెలియజేస్తాను. ఒక్కసారి మీరు ఆలోచించండి ఆ చక్కనైన కార్యక్రమం. డ్రింకింగ్ వాటర్ కోసం నేను చాలామంది ఎమ్మెల్యేలతో సమీక్షల్లో పాల్గొన్నాను, చాలామంది మంత్రులతో కూడా సమీక్షలో పాల్గొన్నాను. కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఏ ఒకసారి మాట్లాడేసిన తర్వాత ఆ సబ్జెక్టే ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతారు. శిరీషమ్మ తాలూకు ఆలోచన అది కాదు. ఈ వేళ డ్రింకింగ్ వాటర్ కోసం పట్టుకుంటే డ్రింకింగ్ వాటర్ పలాసాకు వచ్చిన వరకు కూడా ఆవిడ ఏంటంటే ప్రభుత్వం మనదని తెలిసి కూడా నిరసన వ్యక్తం చేసే మనస్తత్వం ఆవిడది.
చేయకపోతే ఏ పరిస్థితి ప్రభుత్వాలు, చంద్రబాబు నాయుడు గారు ఉండొచ్చు, లోకేష్ గారు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఉండొచ్చు, అలాగే ఇంకెవరైనా ఉండొచ్చు, నారాయణ గారు ఉండొచ్చు, వాళ్ళకి వెంటనే తెలియజేయాలి, ఇక్కడ నీరు రావాలి. ఆ విషయమే మొన్న ఎమ్మెల్యేలు అమరావతి వెళ్ళేటప్పుడు ఏంటంటే అక్కడ నారాయణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా కలిసి ఎన్ఆర్ఈజీ వర్క్స్ అనేక వర్క్స్ ఏంటంటే.
ఎంత చేయాల్సింది కొండంత. గతంలో తాలూకా నీలి నీడలేవి లేకుండా పలాస మున్సిపాలిటీని మన శ్రీకాకుళంలో ఒక ఆదర్శమైన మున్సిపాలిటీగా అత్యద్భుతంగా చేయాలంటే మీ అందరి సహకారం కూడా నాకు కావాలి. ముఖ్యంగా మా ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. మన ఇల్లు ఎంత నీట్గా ఉంచుకుంటామో మన వీధి పరిసరాలు కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవడానికి మీ సహకారం నాకు కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఇల్లు తుడిచి ఆ చెత్త రోడ్డు మీద పడేస్తే మన వీధే పాడవుతుంది. దయచేసి ఆడపిల్లలకి ఆ స్పృహ ఉంటుంది. మీ అందరూ అనుకొని నాకు సహకరిస్తే పలాసలోని మెయిన్ ప్రాబ్లం మంచినీరు మరియు శానిటేషను, మూడోది లైటింగ్లు. మూడోది విషయంలో కూడా త్వరలోనే మీ అందరికీ ఇబ్బంది లేకుండా తీస్తానని నమ్మకం నాకుంది. ఇక మంచినీరు కూడా నా బాధ్యతే, అయితే శానిటేషన్ అన్నది మీ అందరి బాధ్యత, మనందరి బాధ్యత. మీ సహకారం లేకుండా నేనేమీ చేయలేను. ఒక్కసారి అందరం మాట మాట చెయ్యి చెయ్యి కలుపుదాం. మన పలాసని, నా ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటున్నానో మున్సిపాలిటీలో చెత్తని, నా చెత్తని నేను రోడ్డు మీద వేయకుండా ఎక్కడ వేయాలో అక్కడే వేసేలా మీ అందరూ కూడా నాకు మాట ఇస్తే ఖచ్చితంగా పలాసని దుర్గంధ రహితంగా అత్యుత్తమ ఒక అందమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దగలమన్న నమ్మకం ఉంది. ఇక మరి ఈనాటి ముఖ్య కార్య